హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం మీరు పని చేసిన దానికన్నా తక్కువ రోజులకి అమౌంట్ పడుతున్నాయా, అది ఎందువల్ల పడుతున్నాయి అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది పడకుండా ఉండాలంటే ఏ విధంగా చేయాలో కూడా మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది అయితే నా వీడియోని చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల చాలామందికి అయితే ఈ వీడియో అయితే షేర్ అవ్వట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసి వేరే వాళ్ళకైతే షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మరింత మందికి అయితే ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. నార్మల్గా పల్లెటూరులో ఉండేవాళ్ళు చాలామంది ఈ 5 రోజులు పనిచేసినా లేదా ఒక 1 వీక్ పనిచేసినా లేదా 4 వారాలు పనిచేసినా కానీ నాకు తక్కువ అమౌంట్ వచ్చాయి అనుకుంటారు కదా. ఆ తక్కువ అమౌంట్ రావడానికి గల కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవాళ నేను నల్గొండ డిస్టిక్లోని దామర్లచెర్ల అనే మండలంలో అయితే డ్యూటీ చేస్తున్నాను. ఇవాళ డ్యూటీలో భాగంగా ఒక గ్రామ పంచాయతీ నందు ఈ ఈరు అనే ఆమె 1 2 3 4 5 5 రోజులు పనిచేయడం జరిగింది. కానీ మీకు లాస్ట్ రోజులో 4 రోజులు అని వేయడం జరిగింది. ఈ 4 రోజులు చేసి చివరిన ఈను అనే వ్యక్తి సంతకం చేసింది. కానీ మీకు పక్కనే ఉన్న పే ఆర్డర్ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆమెకి 4 రోజులకు గాను 315 రూపాయలు మాత్రమే పేమెంట్ అయింది. అంటే ఆమె 5 రోజులు పనిచేస్తే ఆమెకి 3 రోజులు మాత్రమే పేమెంట్ అయింది. మీకు కూడా ఇట్లాంటివి జరగవచ్చు. ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే మీకు ఉపాధి హామీకి సంబంధించి ఒక బుక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ బుక్లో కాలమ్స్ ఉంటాయి. దాంట్లో మీరు ఎప్పుడైతే పనికి వెళ్తారో ఆ పనికి వెళ్ళిన టైంలో మేము ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు పనిచేసామని బుక్లో రాపించుకొని ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ కానీ మీ కరువు పని చేపించే వ్యక్తులతో కానీ సిగ్నేచర్ చేయించుకోండి. అట్లా సిగ్నేచర్ చేయించుకుంటే ఆడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు మేము పలానా రోజు ఇట్లా పనిచేసినట్లు ఐడెంటిఫై చేయించుకున్నట్లు సిగ్నేచర్ తీసుకున్నాం కానీ మాకు అన్ని రోజులకు పేమెంట్ అవ్వలేదు అని అడగటానికి అయితే రైట్స్ ఉంటాయి. మరింత వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైనా ఇలాంటి ఉపాధి హామీలు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు వీడియో తీసి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. Thanks for watching our channel.